Hello all, Ammurajya Telugu story వరల్డ్కు స్వాగతం. ఈరోజు కథ ఎస్వి సురేష్ గారు రచించిన ఫోటో లైఫ్. కథలోకి వెళ్ళిపోదామా? స్రవంతికి ఉద్వేగంగా ఉంది. మూడేళ్లుగా తను కోరుకుంటున్న సందర్భం ఇప్పుడు వచ్చినందుకు. తను శిరీష కుటుంబాన్ని కలుసుకోబోతుంది. నాలుగు రోజులు వారితో గడపబోతుంది. దీనికోసమే ప్రత్యేకంగా చెన్నై నుండి హైదరాబాద్కు బయలుదేరి వెళ్తుంది. ఇందుకోసం భర్త శరత్ను ఎంతో బతిమాలి మరీ నచ్చ చెప్పుకోవాల్సి వచ్చింది. తాను తిరిగి వచ్చే వరకు ఆఫీస్కు సెలవు పెట్టి ఇద్దరు పిల్లల బాధ్యతలను శరత్ను చూసుకోమని చెప్పి అప్పగించింది. సాధారణంగా ఎక్కడికి వెళ్లాల్సి వచ్చినా అందరూ కలిసే వెళ్తుంటారు. కానీ ఈ ఒక్కసారి స్రవంతి తను హైదరాబాద్లో తన ఫ్రెండ్ శిరీషతో నాలుగు రోజులు గడిపేందుకు వెళ్తానంటే శరత్ కాస్త అయిష్టంగానే ఒప్పుకున్నాడు. స్రవంతి, శిరీష పదేళ్ల క్రితం ఇంజనీరింగ్లో క్లాస్మేట్స్. బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు. క్యాంపస్ సెలక్షన్లో ఇద్దరికీ ఉద్యోగాలు వచ్చాయి. పెళ్ళిళ్ళు అయ్యాయి. శరత్కు అప్పటికే చెన్నైలో ఉద్యోగం రావడంతో తను కంపెనీలో రిక్వెస్ట్ పెట్టుకుని హైదరాబాద్ వదిలేసి వెళ్ళిపోయింది స్రవంతి. రెండేళ్ల వ్యవధిలో ఇద్దరు పిల్లలు పుట్టినా అమ్మానాన్నలతో పాటు అత్తామామలు బాగా సపోర్ట్ చేయటంతో ఎలాగోలా తిప్పలు పడి జాబ్ నిలబెట్టుకోగలిగింది. శిరీష మొదటిసారి తల్లైనప్పుడే ఉద్యోగం మానేసింది. తనకి మరో రెండేళ్లకు పాప పుట్టింది. ఇప్పుడు శిరీషది తనలాగే ఇద్దరు పిల్లల కుటుంబం. శిరీష భర్త మనోహర్ కంపెనీలు మారుతూ హైదరాబాద్లోనే జాబ్ చేస్తున్నాడు. కానీ వాళ్ళది ఎంతో అన్యోన్యమైన కుటుంబం అనుకుంది స్రవంతి. తరచూ శిరీష వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్ వాట్సాప్లో షేర్ చేస్తూ ఉంటుంది. వాటిని చూస్తున్నప్పుడు ఎంత వద్దనుకున్నా స్రవంతిలో రవంత అసూయ కలుగుతూ ఉండేది. శిరీష తన పేరెంట్స్తో ఎలా ఉంటుందో మనోహర్ పేరెంట్స్తోనూ అంతే సన్నిహితంగా ఉండేది. పిల్లలు ఆణిముత్యాల్లా ఉన్నారు. బాబుకు ఐదేళ్ళైతే పాపకు మూడేళ్ళు. ఎంత చక్కటి ఫ్యామిలీ అనుకుంది స్రవంతి. మరోసారి ఆ ఫోటోలు పరిశీలనగా చూస్తూ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, పండగల ఫంక్షన్లకు శిరీష విధిగా వాళ్ళ ఫ్యామిలీ ఫోటోలు పంపుతూ ఉండేది. వాటిని చూస్తుంటే మాత్రం స్రవంతిలో జలసీ ఉండేది. శిరీష ఫ్యామిలీని తన ఫ్యామిలీతో స్రవంతి పోల్చుకోవటమే ఇందుకు కారణం. తన ఫ్యామిలీలో ఏవో కష్టాలున్నాయని కాదు, కానీ ఆ క్లోజ్నెస్ ఏది, ఆ ఓపెనెన్స్ ఏది అనుకునేది. తనకు రెండో కాన్పు సమయంలో జాబుకు రిజైన్ చేస్తానంది స్రవంతి. అందుకు శరత్తో పాటు అత్తమామలు ఒప్పుకోలేదు. తను జాబ్ను, పిల్లల బాధ్యతలను సమర్థించుకోలేనంటే సమ్మతించలేదు. పనుల్లో తాము సాయం చేస్తామన్నారు. ఉద్యోగం మానేయటం తెలివి తక్కువ పనన్నారు. దాంతో స్రవంతి అలాగే నెట్టుకొస్తుంది. కానీ శిరీష జాబ్ మానేసి పిల్లలను చూసుకుంటూ ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది. ఆ విషయాన్ని శిరీష పంపే ఫోటోలు, తన ఫేస్బుక్ పోస్టింగ్లు, తను పెట్టుకునే డీపీలే చెబుతున్నాయి అనుకుంది స్రవంతి. అందుకే నాలుగు రోజులు శిరీష దగ్గర గడిపి వస్తే మైండ్ ఫ్రెష్ అవుతుందని ఈ ప్రయాణం పెట్టుకుంది.
కాలింగ్ బెల్ మోగ్గానే తలుపు తీసిన శిరీష చేతిలో సూట్ కేసుతో నిలబడ్డ స్రవంతిని చూసి నివ్వెరపోయింది. వెంటనే తేరుకుని, రా స్రవంతి, చెప్పా పెట్టకుండా వచ్చేసావే అంది. శిరీష ముఖంలో భావాలను గుర్తించిన స్రవంతి మనసు చివుక్కుమంది. కానీ దాన్ని కనిపించకుండా, ఎప్పటినుంచో చెబుతున్నాను కదే, ఏదో ఒకరోజు ఫోన్ కూడా చేయకుండా వచ్చేస్తానని అంది ముఖాన నవ్వు పులుముకుని. లోపలికి వెళ్తూనే కనిపించిన మనోహర్కి చెప్పింది శిరీష. నేను చెబుతుంటానే, నా ఫ్రెండ్ స్రవంతి చెన్నై నుండి వచ్చింది. నాలుగు రోజులుండి వెళ్దామని. విషయం విన్న మనోహర్ ముఖం ప్రసన్నంగా లేకపోవడాన్ని గమనించింది స్రవంతి. నైస్ అంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఈలోపు శిరీష కొడుకు చైతు, కూతురు దివ్య వచ్చారు. తనను చూస్తూనే బెదురుగా పారిపోతుంటే స్రవంతి ఇద్దరినీ దగ్గరికి తీసుకోవాలని చూసింది. కానీ వాళ్ళు రాలేదు. స్రవంతికి తన పిల్లలు గుర్తుకు వచ్చారు. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారంటే నమస్తే పెట్టి కలిసిపోతారు. ముందు వాళ్ళు ఇలానే ఉన్నారు. కానీ నెమ్మదిగా తాను శరత్ అలవాటు చేశారు. స్రవంతికి కాఫీ ఇచ్చి పిల్లలకు పాలిచ్చేందుకు ప్రయత్నించింది శిరీష. కానీ చైతు తాగనని మొరాయించాడు. వాడికి ఒకటి తగిలించింది. దాంతో వాడు ఒక్కసారిగా ఏడుపు లంకించుకున్నాడు. స్రవంతి వారించబోయింది. కానీ నీకు తెలియదే, వీడు రోజూ ఇంతే, నాలుగు తగిలిస్తే కానీ తాగడు అంది శిరీష. కొడుకు ఏడుపుకు బయటకు వచ్చిన మనోహర్ ఏంటి పొద్దునే గోల అని విసుక్కున్నాడు. గోల అని విసుక్కోకపోతే వాడికి కాస్త పాలు పట్టించరాదు అంది శిరీష మరింత చిరాగ్గా. వీకెండ్లో రెండు రోజులు ఎలాగో నేనే పిల్లల్ని చూస్తున్నాను. వర్కింగ్ డే నాడు కూడా చూడమంటే ఎలా? మనోహర్ కసురుకున్నాడు. ఇలా వాళ్ళిద్దరూ తన ముందే వాదులాడుకుంటే స్రవంతికి ఇబ్బందిగా అనిపించింది. అక్కడి నుండి నెమ్మదిగా పక్క గదిలోకి వెళ్తుంటే, అయినా మీ గారాబం వల్లే వాడు మొండిగా తయారవుతున్నాడు రెట్టించిన స్వరంతో శిరీష అనడం వెనక నుండి వినబడింది. స్రవంతి తనకు ఇచ్చిన గదిలోకి వచ్చి ఆలోచిస్తూ కూర్చుంది. పిల్లల్ని చూసుకునే విషయంలో ఎలాంటి పంతాలు పట్టింపులు ఉండకూడదన్నది తాను శరత్ మొదటి నుంచి అనుసరిస్తున్న విధానం. పైగా పిల్లల ముందు ఏ విషయంలోనూ వాదులాడకూడదన్నది పెద్దవాడు పుట్టినప్పుడే తీసుకున్న నిర్ణయం. శరత్ కూడా ఈ విషయంలో ఎప్పుడూ జవదాటలేదు. స్రవంతి, బ్రేక్ఫాస్ట్ చేద్దాంరా అన్న శిరీష పిలుపుతో విని బయటకు వస్తుంటే గోడపైన వాళ్ళ ఫ్యామిలీ ఫోటో కనిపించింది. శిరీష, మనోహర్, ఇద్దరు పిల్లలు చిద్విశాలంగా ఫోటోలకు ఫోజులిచ్చారు. ఈ ఫోటోనే శిరీష తనకు కొద్ది రోజుల కిందట వాట్సాప్లో షేర్ చేసినట్టుంది. స్రవంతి, శిరీష బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే మనోహర్ వాళ్ళ పేరెంట్స్ వచ్చారు. వాళ్ళను చూడగానే స్రవంతి గుర్తుపట్టింది. వీళ్లతో కలిసి ఉన్న ఫోటోలు చాలా ఉన్నాయి శిరీష తనకు పంపింది. అత్తామామలతో శిరీష అన్యోన్యత ఆ ఫోటోలోనే చూసే తనకు వాళ్ళింటికి రావాలనిపించింది. అత్తామామలను చూడగానే శిరీష ముఖం చిట్లించింది. రండి అత్తయ్య, టిఫిన్ చేసే వచ్చారుగా అంటూ ఆమె సమాధానం కోసం చూడకుండా స్నానానికి వెళ్ళిపోయింది. ఆ పెద్దవాళ్ళ ముఖాలు చూస్తే బ్రేక్ఫాస్ట్ చేసి రాలేదని గుర్తించిన స్రవంతి మనసు బాధపడింది. తనే చొరవ తీసుకుని వాళ్ళిద్దరికీ కాఫీ, బిస్కెట్లు ఇచ్చింది.
అత్తామామలతో శిరీష అంటి ముట్టనట్టు ఉండటం స్రవంతికి ఆశ్చర్యం కలిగించింది. మధ్యాహ్నం భోజనాలు అయ్యాక ప్రయాణ బడలికతో ఉన్న స్రవంతి కాసేపు నిద్రపోయింది. గంట తర్వాత గది బయట పెద్దగా అరుపులు వినిపిస్తుంటే స్రవంతి కంగారుగా బయటికి లేచి వచ్చింది. మీరు రావడం వల్లే నేనేమి ఇబ్బంది పడటం లేదు, కానీ పిల్లల్ని గారాబం చేయొద్దంటున్నాను. మీరు వెళ్ళాక వాళ్ళని ఒక ధాటికి తీసుకురావటానికి తల ప్రాణం తోకకు వస్తుంది నాకు గట్టిగా రొప్పుతూ అంటుంది శిరీష. కోపంతో ఆమె కళ్ళు ఎర్రబడ్డాయి. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు? పిల్లలకు మేం తాతయ్య నానమ్మలము. మా దగ్గరకు రాకుండా ఎలా ఉంటారు? మేం కాస్త ముద్దు చేయటం నిజమే. దానికి గారాబం చేసి పిల్లల్ని చెడగొడుతున్నామంటే ఎలా? శాంతంగా అన్నారు శిరీష అత్తగారు సులోచన. నేను కావాలనే అన్నట్టు మాట్లాడుతున్నారేంటి అంటూ శిరీష అత్తగారిపై కసున లేచింది. నేనేమీ అనటం లేదు శిరీష, పిల్లల్ని దగ్గరకు తీస్తే పాడైపోతారని అనుకోవద్దు చెప్పారు సులోచన తన మనసులోని భావాలను వివరిస్తూ. గారాబం చేయొద్దంటే ఏదేదో చెబుతున్నారేంటి? మీ సలహాలు సూచనలు నాకు అవసరం లేదు. నా ఇంటికి వచ్చినప్పుడు నేను చెప్పినట్టు వినాలంతే రోషంగా మాట జారింది శిరీష. ఎందుకమ్మా అంత మాట? నీకు కష్టంగా ఉంటే మేమే ఇప్పుడే వెళ్ళిపోతాం. ఏదో పిల్లలపై ఆపేక్షతో వచ్చాం అన్నారు మామగారు. అప్పటి వరకు మౌనంగా ఉన్న మామగారు గొడవ కాస్త ముదిరిపోయిందని గమనించిన స్రవంతి అక్కడి నుండి శిరీషను పక్కకు తీసుకుని వెళ్ళింది. ఆ తర్వాత చాలాసేపటి వరకు ఆ ఇంట్లో నిశ్శబ్దం రాజ్యమేలింది. పిల్లలు బిక్కచచ్చిపోయి కనిపించారు. స్రవంతికి అక్కడ ఉండటం అసౌకర్యంగా అనిపించింది. పెళ్ళయి పదేళ్ళైనా ఇప్పటి వరకు తను అత్తయ్యతో ఒక్కసారి కూడా గట్టిగా మాట్లాడలేదు. అలా అని భేదాభిప్రాయాలు అసలు లేవని కాదు, కానీ అలాంటి పరిస్థితి ఎప్పుడైనా వస్తే తమ ఇద్దరిలో ఎవరో ఒకరు మౌనం పాటిస్తారు. దానితో కొద్దిసేపటికే మనస్పర్ధ మసిపోతుంది. ఇక తను మామగారితో ఎదుటగా కఠినంగా మాట్లాడిన సందర్భం ఒకటీ లేదు. అసలు తమ ఇంట్లో శరత్ వేసే జోకులతో ఎప్పుడూ సందడిగా ఉంటుందే తప్ప సీరియస్గా ఉండదు. స్రవంతి ఒక్కసారి తన ఫోన్ తీసి శిరీష చాట్లో వెతికి నెల క్రిందట పంపిన ఫోటోలు చూడసాగింది. శిరీష తన అత్తామామలతో కలిసి తీయించుకున్న ఫోటోలు పది వరకు ఉన్నాయి. అన్నింటిలో శిరీష తన అత్తగారి భుజంపై చేయి వేసి మెడ చుట్టూ చేయి వేసో సన్నిహితంగా ఉంది. ఆ ఫోటోల ఆధారంగా అయితే శిరీషకు ఉత్తమ కోడలుగా, బెస్ట్ మదర్గా అవార్డులు ఇవ్వచ్చు. కానీ నిజ జీవితంలో, నిత్య జీవితంలో ఏం జరుగుతుందో స్రవంతి కళ్ళారా చూసింది. శరత్ కానీ తన అత్తమామలు కానీ ఫోటోలకు ఎప్పుడూ ప్రాధాన్యం ఇచ్చేవారు కాదు. ఏ పండగలప్పుడో తను అడిగితే ఒప్పుకునేవారు. కానీ ఒక కండిషన్ స్రవంతి, ఈ ఫోటోలు మన మధ్యనే ఉండాలి, సోషల్ మీడియాలో వాడకు అని శరత్ సున్నితంగా హెచ్చరించేవాడు. స్రవంతిలో అప్పటి వరకు ఉన్న భ్రమలు తొలగిపోయాయి. ఒక క్షణం కూడా అక్కడ ఉండాలని అనిపించలేదు. ఏమిటే నాలుగు రోజులు ఉందామని వచ్చి అప్పుడే బట్టలు సర్దుకుంటున్నావు? అడిగింది శిరీష. నీ ఫోటోల్లోని జీవితం మా ఇంట్లో చూద్దువుగాని నాతో పాటు చెన్నై రా శిరీష, నాలుగు రోజులుండి వెళ్దువుగాని అంది స్రవంతి సూట్ కేస్ మూస్తూ.